హరే శ్రీనివాస. మీ నరసింహదాస్. ప్రతిరోజు కూడా స్నానాన్ని చేసిన తర్వాత సంధ్యావందనం చేసి పరమాత్మని యొక్క నిర్మాల్యాన్ని విసర్జన చేయాలా, లేదా సంధ్యావందనం చేసే ముందే పరమాత్మని యొక్క నిర్మాల్యాన్ని విసర్జించాలా అని సందేహం వస్తే మనకు ప్రమాణం తెలియజేస్తుంది ఏంటంటే, అథ సంధ్యోత్తరం నిర్మాల్య విసర్జనం కుర్యాత్ అని చెప్పి, అంటే సంధ్యావందనాన్ని చేసిన తర్వాతే నిర్మాల్య విసర్జనాన్ని చేయాలి అని చెప్పి. దీనితో పాటు నరసింహ పురాణంలో మనకి తెలియజేస్తుంది ఏంటంటే, యః ప్రాతరుత్థాయ విధాయ నిత్యం నిర్మాల్యమీశస్య నిరాకరోతి నతస్య దుఃఖం న దరిద్రతా చ నాకాల మృత్యు నచ రోగమాత్రం అని. అంటే ఎవరైతే పొద్దున లేచి సంధ్యావందనాన్ని చేసిన తర్వాత పరమాత్ముడి యొక్క నిర్మాల్యాన్ని విసర్జిస్తాడో తనకి ఏ విధమైనటువంటి దుఃఖాలు కూడా కలగవు. అలాగే ఎటువంటి దరిద్రత, దారిద్ర్యం అనేది కూడా తనకు కలగదు. అలాగే అకాల మృత్యు అనేది కూడా ఎప్పటికీ కూడా తనకు కలదు. అలాగే ఏ విధమైనటువంటి రోగము కూడా తనకి రాదు. కావున ఎప్పుడూ కూడా ప్రతినిత్యము చేసే సందర్భంలో మీరు సంధ్యావందనాన్ని చేసి తర్వాతే పరమాత్మ యొక్క నిర్మాల్యాన్ని విసర్జించడం మేలు. హరే శ్రీనివాస.